C Guru success Guru.
Haima, welcome to C Guru online classes. Thumbnail గమనించే ఉంటారు, మన టీఎస్పీఎస్సి గ్రూప్ టూ అభ్యర్థులకి డిసెంబర్లో గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది. చాలామంది అడుగుతున్నారు, సార్ చాలా తక్కువ సమయం ఉంది కదా, మా మనకి సంస్థలో సి గురు నుంచి జాగ్రఫీ, జాగ్రఫీలో ఏంటి మనకి ఇండియా ఒకటి, అలానే తెలంగాణ, అలానే వరల్డ్, డిజాస్టర్ మేనేజ్మెంట్, ఎన్విరాన్మెంట్. అలానే మనం కొద్దిగా జాగ్రఫీ రిలేటెడ్ ఏరియా కాబట్టి దీంతోపాటు తెలంగాణ ఎకనమీ క్లాసులో కూడా చెప్పాం మొన్న. అంటే నేను వీడియో చేయలేదు కానీ మన స్టూడెంట్స్ అయితే నాకు ఎప్పుడు టచ్లోనే ఉన్నారు. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే మక్కీకి మక్కీ వచ్చే ప్రశ్నలు అని. అంటే నేను కొద్దిగా ఏపీ క్లాసులో బిజీగా ఉన్నాను కాబట్టి నేను ఎక్కువగా వీడియో కూడా దాని గురించి చేయలేదు, ఎందుకంటే నాకు తెలుసు వస్తాయని. ఇన్ని కోర్సులు ఉన్నాయి సార్, ఇవన్నీ మాకేమన్నా ఒక బంచ్ లాగా పెట్టి మాకేమన్నా తక్కువకి ఇస్తారా? ఎందుకంటే ఇదంతా మెంటర్షిప్ పేరుతో ఉంది, మెంటర్షిప్ పేరుతో ఇది ఇవన్నీ ఇచ్చున్నాను. ఇది వచ్చి తెలంగాణ జాగ్రత్త కలిపి ఒక సపరేట్ కోర్సు పెట్టున్నా సార్. ఒక పద్నాలుగు వందలు కడతాము, వెయ్యి రూపాయలు కడతాము, పదిహేను వందలు కడతాము అని చెప్పి స్టూడెంట్స్ అడిగి ఉన్నారు. అయితే నేను చేస్తుంది ఏంటంటే ఇంకెట్లాగూ టైం మీకు చాలా తక్కువ ఉంది నాన్న. ఈ తక్కువ టైం ఉన్నప్పుడు ఈ పద్నాలుగు వందలు, పదిహేను వందలు, వేలు అవసరం ఏం లేదు. మీకు చాలా వెరీ లెస్ ప్రైస్, అంటే ఒక థర్టీ డేస్ పెట్టాను టైం అంతే. థర్టీ డేస్ కోర్సులాగా ఇచ్చాను టైము, చూసుకోండి డ్యూరేషను. ఈ థర్టీ డేస్ టైం ఇస్తూ ఇదిగోండి కోర్స్ మీకు ఇట్లా లాంచ్ చేశాను. అంటే చాలామందికి తెలియదు, చూసుకోండి. ఇదిగోండి ఆల్ జాగ్రఫీ టీజీ ఎకనమీ అంటే రెండు కలిపి ఉంటాయి క్లాసెస్. అంటే ఇప్పుడు మనం ఇక్కడ కంటెంట్ మీరు ఓపెన్ చేస్తే దగ్గర దగ్గర మీకు ఏమేమి ఉన్నాయంటే ఇక్కడ చూడండి, Indian geography, Telangana geography, world geography, అలానే డిజాస్టర్ మేనేజ్మెంటు, అలానే ఎన్విరాన్మెంటల్ స్టడీస్, ఆ తర్వాత సపరేట్గా డెమోగ్రఫీ. ఎందుకంటే మనకి ఎకనమీలు అడుగుతుంటాడు, ఇండియన్ ఎకనమీ కూడా చాలా ఇంపార్టెంట్ ఇది. Demography and human resource development ఇచ్చున్నాను. దానితో పాటు ఇదిగోండి తెలంగాణ ఎకనమీ. ఈ తెలంగాణ ఎకనమీలో మీకు బడ్జెట్ డిస్కషన్స్ కూడా పెట్టాను. ముఖ్యంగా twenty twenty four survey discussions ఉన్నాయి కదా, ఆ డిస్కషన్ క్లాసులు మొత్తం మీకు దీంట్లో ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులు చేయవలసింది ఏంటి అంటే మీరు జస్ట్ ఒకసారి మన యాప్ ఓపెన్ చేయండి. ఈ వీడియో కింద యాప్ లింక్ ఉంటుంది, ఎందుకంటే ప్లేస్టోర్లో సీగురు యాప్ అది ఓపెన్ కాదు, కనిపించటం లేదు. ఈ వీడియో క్రింద మీకు యాప్ లింక్ ఉంటుంది, అది ఓపెన్ చేసుకొని చూసుకోండి. చూసుకుంటే మీకు ఈ ప్రైస్కి ఉంటుంది కోర్సు.
వేలకు వేలు కట్టాల్సిన అవసరం లేదు, మీకు చాలా తక్కువ సమయం ఉంది. ఓకే సార్, అన్ని వీడియోల మేము ఎప్పుడు చదవాలి అనేవాళ్ళు కొనమాకండి. పర్లేదు సార్, మేము ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి చదువుకుంటాము, మాకు సరిపోతుందంటే ఒక త్రీ నైంటీ నైన్కి మీకు అందుబాటులో పెట్టాను. ఓకే, ఇది మీకు ముప్పై రోజులు అవుతుంది. ఇప్పుడు ఈ రోజు కొన్నారనుకోండి, ఈ వీడియో చూసి నవంబర్ ఇరవై ఐదు కదా ఈరోజు, డిసెంబర్ ఇరవై ఐదు దాకా ఉంటుంది. మీకు గ్రూప్స్ ఎగ్జామ్కి ముందు రోజు కానీ, లేకపోతే ఒక రోజు ముందు కానీ, రెండు రోజుల ముందు కానీ ఈ కోర్సు నేను అన్పబ్లిష్ చేస్తాను, కనపడదు. అప్పటి వరకు మీరు కొనుక్కోవచ్చు. అంటే అర్థమేంటి, డిసెంబర్లో కొనుక్కుంటే అక్కడి నుంచి ఒక నెల ఉంటుంది, మీ ఇష్టం. కంటెంట్ ఏం నేనేం తగ్గించలేదండి, యాజ్ యాజ్ it is పెట్టాను. నెక్స్ట్ దీంతో పాటు నేను కొద్ది రోజుల పాటు ఆల్రెడీ మా స్టూడెంట్స్కి చెప్పున్నాను. యాక్చువల్లీ ఈరోజు రావాలి వీడియో, కొన్ని బిట్స్ రెడీ చేసి పెట్టున్నాను. యూట్యూబ్లో కూడా క్లాసులు వస్తాయి. యూట్యూబ్లో కూడా ఆ ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి కావచ్చు, వరల్డ్ జాగ్రఫీ కావచ్చు, తెలంగాణ జాగ్రఫీ కావచ్చు, అలానే డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ, ఎన్విరాన్మెంట్ కానీ, అండ్ తెలంగాణ ఎకనమీ కానీ ఉన్నటువంటి అప్డేట్స్ అండ్ ఇంపార్టెంట్ ఏరియాస్ ఇవి కూడా నేను మీకు యూట్యూబ్లో ఇస్తా క్లాసులు. డైలీ సపోర్ట్ ఉంటుంది మ్యాక్సిమము, అంటే డైలీ అనుకుంటున్నాను, మ్యాక్సిమం ప్రయత్నం చేస్తా, ఒక గంట కానీ గంటన్నర కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ చేస్తా. ఓకే, ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. అక్కడ ఆ కోర్స్ తీసుకొని ఇందులో మీరు అప్డేట్ చేసుకుంటూ ఉండండి. మీరు ఎక్కడైనా క్లాస్ వినండి, మీరు రకరకాల ఇన్స్టిట్యూట్లో క్లాసులు వింటారు కదా, ఒకసారి మనకి చూడండి, అంటే మన క్లాసులు ఎలా ఉంటాయో కూడా మీకు తెలియాలి కదా, మీకే తెలుస్తుంది. ఆలోచన చేసుకొని తీసుకోండి. ఈ యూట్యూబ్ మ్యాక్సిమము లైవ్ పెట్టడానికి ప్రయత్నం చేస్తాను, లేదంటే రికార్డు క్లాసెస్ కూడా మీకు మ్యాక్సిమం ఇచ్చేస్తా. ఎంత గట్టిగా ఒక టూ వీక్స్ మీకు సపోర్ట్ ఇచ్చినా చాలు, ఎందుకంటే రికార్డింగ్ కంటెంట్ అంతా అడిగి వేస్తారు కాబట్టి ఎనీ అప్డేట్స్ అప్డేట్స్ కానీ ఇంపార్టెంట్ ఏరియాస్ ఉంటే నేను యూట్యూబ్ ద్వారా మీ ముందుకు వచ్చేస్తాను. కాబట్టి అభ్యర్థులు ఒకసారి చెక్ చేసుకోండి. మన యాప్ ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేస్తే యాప్లో మీకు ఈ కోర్సు కనిపిస్తుంది. ఓకే, ఆల్ జాగ్రఫీ ఇదిగోండి చూడండి, ఒకసారి చూసుకోండి. TGPSC Quick Revision అనే పేరుతో కనిపిస్తుంది. TGPSC అంటే ఇప్పుడు ప్రజెంట్ TGPSC కదా, T G P S C quick revision all geography T G economy three ninety nine rupees, thirty days validity. చూసుకోవచ్చు ఎంత ఉంది కంటెంట్, ఆరు వందల ముప్పై ఏడు వీడియోస్ ఉన్నాయి మొత్తం ఈ ముప్పై రోజులకి. చూసుకొని చదువుకొని పెట్టుకోండి. ఓకే, ఎంత మీకు thirty days validity, Three ninety nine rupees. ఓకేనా? ఈ అవకాశం మిస్ చేసుకోమాకండి. కొద్దిగా ఇక్కడ మీరు ఆలోచించి నిర్ణయం తీసుకున్న లోపు రోజులు గడిచిపోతుంటాయి. ఇప్పుడు ప్రతి నిమిషం కూడా మీకు గోల్డెన్ మినిటే. Okay, welcome, join with our C Guru family. ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. ఓకే అమ్మా, thank you, all the best all of you.